ఎలా ఉండబోతుంది kakinada rural?
చాలా బాగుంటుంది.
ఎవరికి?
pawan kalyan రావాలనుకుంటున్నాను.
pawan kalyan ఎందుకండి?
ఈ షిఫ్ట్కి pawan kalyan రావాలండి. మళ్ళా జగన్ గారు వచ్చారంటే మనం సంవత్సరం కెరటం వచ్చారు.
ఈసారి పంతం నానాజీ కన్నబాబు గారికి అంత లేదనుకుంటున్నాను. ఈసారి
5 సంవత్సరాలు పెట్టి చూస్తున్నాం కానీ ప్రభుత్వం మారితే కానీ మార్పు అన్నది రాదు.
కూటమి రావడం వల్ల మనకు అభివృద్ధి జరిగే అవకాశం చాలా ఎక్కువ.
డెవలప్మెంట్కి ప్లస్ సంక్షేమ పథకాలు ఏమన్నా చేయాలన్నా డెవలప్మెంట్ అంతా వస్తాం వాళ్ళే.
మళ్ళీ రాష్ట్రం బాగుపడాలి, ఉద్యోగాలు రావాలంటే అయినే రావాలండి.
ఈసారి సీఎంగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మళ్ళీ జగన్ గారా లేకపోతే chandrababu గారా?
జగన్ గారు. జగన్ గారు గెలిస్తే బాగుంటుంది.
జగన్ గారు ఎందుకు సార్?
స్కీములు అన్నీ బాగా నడుస్తున్నాయి కదండి, అందరూ లబ్ధి తిన్న వాళ్ళే, తిన్నోళ్ళు ఎవరున్నారు?
ఇప్పుడు ఎంతమంది అనుకుంటే అనుకోండి, జగన్ అండి, జగనే.
జగనే హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan జనం మాట. ప్రస్తుతం నేను kakinada rural నియోజకవర్గంలో ఉన్నాను. రూరల్ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో కూటమి తరపున janasena పార్టీకి చెందినటువంటి పంతం నానాజీ గారు ఇక్కడి నుంచి బరిలో ఉన్నారు. అలాగే ysrcp తరపున Kurasala Kannababu గారు పోటీ చేయబోతున్నారు. మరి ఇద్దరిలో గెలిపెవరిది? అలాగే kakinada rural నియోజకవర్గం నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సామాన్యుడిగా ఈసారి ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
chandrababu Naidu గెలిస్తే చాలా బాగుంటుంది.
అవునా? ఎందుకంటారు?
ఫ్యూచర్ యువతకి. ఎందుకంటే మనకి జగన్ గారు వచ్చాడు, ఈ వేళకి వచ్చి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల నుంచి మనకి రాజధాని లేని రాష్ట్రం అయిపోయాం. ఓకే, తర్వాత అసెంబ్లీ లేని రాష్ట్రం, అసెంబ్లీ కూడా టెంపరీ బిల్డింగ్, హైకోర్టు లేని రాష్ట్రం, మొత్తం ఇండియాలో ఏ రాష్ట్రం లేదు. హైకోర్టు, అసెంబ్లీ
టెంపరీగా ఉన్నాయంటారు.
అసెంబ్లీ మనకు సెక్రటరేట్, హైకోర్టు ఏది కూడా లేని రాష్ట్రం మనదే.
అంటే 3 రాజధానులు పెడుతున్నారు కదా మరి.
3 రాజధానులు పెడితే 3 రాజధానులు ఒకదానికి కూడా బొక్క రాజధాని లేదు కదా, ఇప్పుడు తయారు చేయలేదు. ఇప్పుడు హైకోర్టు ఎక్కడ ఉంది మనకి? Temporary building.
Amaravati temporary temporary building,
Assembly building, assembly ఎక్కడ ఉంది? state secretariat మన శాసనం చేసి బిల్డింగ్ అది ఉందా? మన రాష్ట్రానికి ఉందా? లేదు. ఇంకా మనకు రాష్ట్రం జగన్గాడు ఏం చేసేది బొక్క మనకి?
మారాలంటారు, అదే మారాలంటారు.
ఇంకా 5 సంవత్సరాలు ఒక ఛాన్స్ ఇమ్మన్నాడు, 5 సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చారు ప్రజలు. 5 సంవత్సరాలు ఏం చేసాడు? Polavaram project 70% already completed project అది. దాంట్లో వీళ్ళు 72% ఓకే, అందులో 28% ఈవేళకి 5 సంవత్సరాల్లోనే 28% వీళ్ళు కంప్లీట్ చేయలేకపోయారు.
చేయలేకపోయారు.
ఆయన ఏమన్నాడు, chandrababu నాయుడు గారు స్టార్ట్ చేయలేదు ఇది, మా నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేయడు, దీన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో నా గోల్ ఇది సంవత్సరంన్నర లోపల ఫినిష్ చేస్తాను అన్నాడు.
ఫినిష్ చేస్తాను.
తర్వాత ఇంకొక సంవత్సరం 2.5 సంవత్సరాలు అన్నాడు. 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. దానికి కాలువ గొట్లు కట్టిని అవి కూడా డెవలప్ చేయలేదు. ఏం పాటు డెవలప్ చేసాడు రాష్ట్రానికి? 3 రాష్ట్రాలు 3 క్యాపిటల్ అని చెప్పి నాటకం ఆడి ప్రజల దగ్గర ఎదరగా టైంపాస్ చేయడానికి చేసాడు తప్ప అతను పీకింది లేదు. ఆటో వాడికి, లేకపోతే ఎవడికో కూరగాయలు అమ్ముకునే వాడికి, మామూలు గడ్డం కటింగ్ చేసుకునే వాళ్ళకి ఇలా 15,000 ఇచ్చేసి బతికించాడు. పెన్షన్లు ఇంటికాడ పంపుతున్నాడు. వీళ్ళందరూ ప్రజలు అయిపోయి 1వ తారీఖున పెన్షన్ వచ్చేస్తుంది అనుకుంటున్నారు తప్ప వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు తినేసింది ఎవరికే అంటే కామన్ పీపుల్ నార్మల్గా ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆంధ్రాలో 48% ఉన్నారు.
కనపడతలేదు. అవును. ఓకే అండి. ఓకే.
మిగతా 52% అన్ఎడ్యుకేటెడ్. అందరూ కష్టపడి పనులు చేసుకునే వాళ్ళు, రైతులు, వీళ్ళు ఆ సబ్జెక్ట్ తెలీదు.
ఓకే అండి. ఓకే.
ఏదో పెన్షన్ వచ్చేస్తుంది, జగనన్న ఏదో మనకు లోన్ ఇచ్చాడు, లేకపోతే ఇది మన పిల్లల భవిష్యత్తు ఏంటి?
అవును.
ముందేమన్నాడు, అవ్వ తాతకి పెన్షన్ అన్నాడు. ఇద్దరికి ఇచ్చాడా? ఏ ఫ్యామిలీ అన్నా మీరు చూసారా ఇద్దరికి ఇవ్వటం?
ఒక్కరికే, ఇద్దరిలో ఒక్కరికే.
ఇద్దరికి ఒకరికి ఇచ్చాడు. మరి అవ్వ తాతకి ఇస్తున్నానని మోసమే కదా. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు పిల్లలకి అమ్మఒడని అదని ఇవన్నీ ఇస్తున్నాడు, ఓకే, అంతవరకు అది కరెక్టే అతను చేసింది. కానీ రాష్ట్రానికి డెవలప్ అవ్వడానికి అతను తీసుకున్న ఒక్క మంచి నిర్ణయం మీరు చెప్పండి, మీకు ఏమైనా తెలిస్తే.
ఈసారి రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంది.
ఎందుకు సార్?
ఈ స్కీములన్నీ బాగా నడుస్తున్నాయి కదండి, అందరూ లబ్ధి తిన్నవాళ్ళే, తిన్నవాళ్ళు ఎవరున్నారు? అందుకని గ్యారంటీగా తిన్నవాళ్ళు గ్యారంటీగా వేస్తారండి. ఏదో ఎగరడం అంటే ఎగురుతున్నారు కానీ ఓటింగ్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి పడుతుంది.
జగన్ గారికి వేస్తారంటారు. కానీ 3 పార్టీలు ఏకమయ్యాయి, మరి ఆ ఇంపాక్ట్ ఏమన్నా?
ఈ 3 పార్టీలు కాదు, 14 పార్టీలు ఏకమైతే జగన్మోహన్ రెడ్డి గారికి.
అంతే అంటారు. ఎలా ఉండబోతుంది kakinada rural?
చాలా బాగుంటుంది.
ఎవరికి?
TDP, Janasena, BJP.
TDP, Janasena, BJP.
కొద్దిగా ముందుకున్నాను, తిరుగుండదు, తిరుగుండదు. ఎవరన్నా వస్తే పందెం కూడా వేస్తాం.
పందెం కూడా ఎంతమంది వేస్తారంటండి?
1,00,000 రూపాయలు పందెం వేస్తాం, chandrababu నాయుడు నెగ్గుతాడని.
chandrababu నాయుడు నెగ్గుతారు.
నెగ్గుతాడు, తిరిగి ఉండదు.
ఇక్కడ జనసేనకి ఇచ్చినట్టున్నారు మీది.
జనసేనకి ఇచ్చినా దానికే tdpకే పడతాయి, అన్నీ దీనికే పడతాయి.
జనసేనకే. పంతం నానాజీ గారు గెలుస్తారంటారా?
పంతం నానాజీ గారు గెలుస్తారు, గెలుస్తారు.
గెలుస్తారా? మీ tdpకి ఇవ్వలేదని ఏమైనా కోపం ఉందా?
మొన్న నేను చెప్పేది ఆలకించండి, మొన్న tdp నెగ్గుతుండగా ఇది ఇది ఉంటుండగానే గళాస ఇడిపోయింది.
చెప్పండి.
ఇడిపోయినప్పుడే ఆ ఓట్లు పడలేదు. అప్పుడు 4000 ఓట్లతో ఓడిపోయారు. ఇప్పుడు janasena వచ్చిందనుకో, ఇది janasena నెగ్గుతుంది, ఇది సింగిల్ కాబట్టి. అది అప్పుడు డబుల్,
ఇప్పుడు రెండు కలిసిపోయినాయి.
రెండు కలిసిపోయి కాబట్టి మెజార్టీ
గ్యారంటీ విన్నింగ్ అంటారు.
గ్యారంటీ.
Kannababu గారు ఏమి ఉండదు.
ఏమన్నా ఎందుకు ఉండదంటారా?
ఉండదు. ఇక్కడ ఏం చేశారండి? ఏం చేయలేదు.
డెవలప్మెంట్ ఏం చేయలేదా?
డెవలప్మెంట్ ఏం చేయలేదు.
మినిస్టర్గా పనిచేశారు, మరి ఏం చేయలేదు?
ఏం చేశారో తెలీదు. ఏం చేయలేదండి.
జగన్ గారికి వెళ్తే బాగుంటుంది.
జగన్ గారు ఎందుకు సార్?
ఆయన పథకాలన్నీ బాగుంటున్నాయి కాబట్టి, అమ్మఒడి అనగా ఫ్రీ అనగా లేని వాళ్ళకి గృహాలు ఇస్తున్నాడు. మరి అన్ని బట్టి దాన్ని బట్టి లెక్కెత్తే మరి ఆయనే ముఖ్యమంత్రి అవ్వాలని ఆశ.
ఎవరికి వెళ్తే బాగుంటుందండి? ఎవరు వెళ్తే బాగుంటుంది?
ఎవరి బాగుంటుందండి? తెలుగుదేశం అయితే బాగుంటుంది.
తెలుగుదేశం అయితే బాగుంటుంది.
బాగుంటుంది అది.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటున్నాం అంటే ముందు పరిపాలన బాగాలేదు కాబట్టి, ఇది బాగుంది కాబట్టి మేము అనుకుంటున్నాం.
అవునా?
అదే అండి,
ముందు పరిపాలన అంతా బాగుంది, అప్పుడు చేసినప్పుడు.
బాగుంది కాబట్టి తెలుగు అది ఇప్పుడు అందుకని మేము అలాగా జగన్ గారిది మాకు లేదు.
జగన్ గారిది ఇప్పుడు జగన్ గారిది
ఇంకా మేము తెలుగుదేశం పక్కగా చేసినప్పుడు ఇంకా జగన్ గారిది మనకు పని లేదు కదా.
పని లేదంటారా? ఇక్కడ ఎలా ఉంది మీ కాకినాడ రూరల్లో?
లేదు, అది పక్కన పెట్టేసి కాకినాడ రూరల్ తెలుగుదేశం అవుద్ది.
మరి జనసేనకి ఇచ్చారు కదా.
జనసేనకి ఇచ్చారు, janasena తెలుగుదేశం ఒకటే కదండి.
అదే అదే ఓకే.
రెండు ఒకటే కదా. జనసేనకైనా నానాజీ గారు గ్యారంటీ కానీ పక్కాగానే ఇంకా పక్కాగా గెలుస్తారు.
నానాజీ గారికి వెళ్తారా? పంతం నానాజీ గారు పక్కాగా. మరి Kurasala Kannababu గారు మంత్రిగా పనిచేశారు, మరి ఇదంతా ఏమి డెవలప్మెంట్ ఏం చేయలేదా?
ఏం చేశారండి? అది ఏం చేశారు? మాకు రమణయ్యపేట పంచాయతీలో మాకు ఏం చేశాడు?
ఏం చేయలేదంటారు.
ఏం చేశాడు చూపించమనండి.
ఓకే.
మాకేం చేశాడు? అది Kurasala Kannababu చేసాం మేము, చేసినందుకు మాకు ఏం చేశాడు? అది మరి ఉండాలి కదా ఏమైనా చేసినట్టు.
ఇప్పుడు ఎంతమంది అనుకుంటే అనుకోండి, జగన్ అండి, జగనే.
జగనే. ఎందుకు జగన్ గారు?
ఏది ఆయన ఏ తప్పు చేశాడండి? పిల్లలకి చూస్తున్నాడు, ముసలిని చూస్తున్నాడు. chandrababu నాయుడు ఎప్పుడైనా చూశాడు వాళ్ళని? చెప్పండి.
chandrababu నాయుడు పట్టించుకోలేదంటారు.
వికలాంగులు వికలాంగుల్ని ఎప్పుడన్నా chandrababu నాయుడు చూశాడా?
ఈసారి సీఎంగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మళ్ళీ జగన్ గారా లేకపోతే chandrababu గారా?
జగన్ గారే
జగన్ గారు. ఎందుకండి?
అన్నీ చూస్తున్నాడు కనుక బాగా చూస్తున్నాడండి, బాగా చూస్తున్నాడు.
గట్టిగా మాట్లాడమా.
అందరినీ బాగా చూస్తున్నారంటారా?
ఏది బాగా బ్రహ్మాండంగా. మరి ఈ ఆడవారిని ఇలా కూకుని తింటున్నానంటే అలా ఎందుకు తింటున్నాను? ఆయన వల్లే.
జగన్ గారు వాళ్ళే. మళ్ళీ
ఈసారి గెలవడం అయితే chandrababu నాయుడు గెలుస్తాడని అనుకుంటున్నాం మరి.
chandrababu గారు ఎందుకంటారు?
ఎందుకంటే మరి జనాల్లో ఉన్న బాధలు కష్టాల్లో వచ్చి మరి రావాలి మరి అదే
రావాలంటారు. ఇప్పుడున్న పరిపాలన అంతగా ఏమీ ఆశాజనకంగా లేదంటారా?
లేదు కాబట్టి రావాలి మరి. జనాలు కళ్ళు తెరుచుకుంటే మరి ఓట్లు వేయాలి, లేకపోతే మళ్ళీ ఇదే వస్తుంది.
ఏ నియోజకవర్గం మీది? కాకినాడ రూరలేనా?
కాకినాడ
రూరల్లో ఈసారి పంతం నానాజీ గారా లేకపోతే Kurasala Kannababu గారు అంటే ఏ పేరు చెప్తారు?
ఈసారి పంతం నానాజీ కన్నబాబు గారికి అంత లేదనుకుంటున్నాను ఈసారి. మరి లాస్ట్ ఇయర్ అంత బాగా చేయలేదు కాబట్టి లాస్ట్ టర్మ్లో ఈసారి నానాజీ గారు వస్తారని అనుకుంటున్నాను.
నానాజీ గారు అయితే. మీ ఒపీనియన్ చెప్పండి.
కూటమి. కూటమి
కూటమి ఎందుకంటారు?
డెవలప్మెంట్కి ప్లస్ సంక్షేమ పథకాలు ఏమన్నా చేయాలన్నా డెవలప్మెంట్ అంతా వస్తే మాలే. మిగతా ఈ ysrcp అది వేస్ట్.
అంటే ఈ సంక్షేమ పథకాలు ఏమన్నా ఇస్తున్నట్టున్నారు కదా, వాటి మీద ఆశాజనకంగా లేరంటారు జనం?
అసలు ఏమి ఉండదు, ఏ ఉండదు, అప్పులు అయిపోయి అభివృద్ధి లేదు, ఏమీ లేదు.
ఏం పని చేయమంటారు ఈసారి?
నాశనం చేస్తాడు, ఏది పడితే తాకడ పెట్టేస్తాడు, ఎక్కడ పడితే అమ్మేస్తాడు. ఫ్రాడ్, గంజాయి, బ్లేడ్ బ్యాచ్. నైట్ 11 దాటితే కాకినాడ తిరగలేకపోతున్నాం.
అవునా? నిజమేనా?
వరస్ట్ వరస్ట్, పీకలు కోసేస్తున్నారు. డైరీ ఫామ్ జంక్షన్ దాటితే యూట్యూబ్లో బోర్డు అంటే మన గ్రూప్స్లో బోర్డు వస్తున్నాయి.
అవును, విన్నాం విన్నాం, అది నిజమేనా అని.
మరి ఇంక అందులో నిజమే, అన్నీ నిజమే పక్క.
ఈసారి రూరల్లో ఎలా ఉండబోతుందండి? పంతం నానాజీ గారా లేకపోతే నానాజీ గారికి బాగుంటుంది అంటారా?
పంతం నానాజీ పక్క,
అంటే కన్నబాబు గారు కొంచెం మంత్రిగా అది పనిచేశారు, ఆ ఇంపాక్ట్ ఏమి ఉండదంటారా?
ఏం లేదు, దాని ఎఫెక్ట్ ఏమి ఉండదు. Pawan Kalyan effect, Pawan Kalyan effect ఎక్కువ ఉంటుంది.
ఈ సంక్షేమ పథకాల effect కానీ? అవునండి,
సిటీస్ అన్నీ కూటమి వస్తుందండి, పల్లెటూర్లు అన్నీ వైసీపీ వస్తాయి.
కూటమండి. అవునా?
అంతే అంతే అండి.
ఇదే లాజిక్ ఎలా ఎలా ఈ లాజిక్ ఏంటండి, ఎందుకు అని?
అంటే సిటీస్ డెవలప్మెంట్ కావాలి, పల్లెటూరులకు సంక్షేమం కావాలి. ఆబ్వియస్గా సంక్షేమం ఎవరికి అందింది? పల్లెటూరు వాళ్ళు. పల్లెటూరు వాళ్ళు పెద్దగా ఆలోచించరు కదా, సంక్షేమం వస్తే చాలా ఉంటారు.
అంటే వాళ్ళకి రాజధానితో కానీ ఇంకో దాంతో కానీ.
అలా కాదు, వాళ్ళ సంక్షేమం అంతే బాగుంటుంది అనుకుంటారు. సిటీస్ అంటే కొంచెం ఎక్కువగా ఆలోచిస్తారు.
అవును.
కూటమి సిటీ వస్తుంది. ఈ ఫైట్లో ఫైనల్గా వైసీపీ 90, 100 అలా వస్తాయి, ఉండవు.
అంటే వైసీపీ.
నేను అదే చెప్తున్నాను కదా, ఆ ఫైట్ అవుతుంది. సిటీస్ కన్నా పల్లెటూర్లు ఎక్కువ కదా, మరి ఛాన్స్ ఉంది.
ఇక్కడ మీ రూరల్లో ఎలా ఉండబోతుంది? రూరల్ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? కన్నబాబు గారు వర్సెస్ పంతం నానాజీ.
రూరల్ అండి టఫ్ ఫైట్ అండి, టఫ్ ఫైట్.
Tough fight.
నానాజీ గారు మంచి టఫ్ ఫైట్ ఇస్తున్నారు. ఏమో అధికార పార్టీ కొంచెం ఎడ్జ్ ఉంటుంది కదా ఎలాగో, ఆ ఫైట్ ఇది కూడా టఫ్ ఫైటే.
ఎడ్జ్ ఉంటుందంటారా?
నానాజీ గారు గెలుస్తారేమో, ఛాన్స్ ఉంది.
నానాజీ గారు.
నానాజీ గారు ఎందుకండి?
కొత్తదనం చేంజ్ కోసం చూస్తున్నారు ఇక్కడ. ఆయన 2 టర్మ్స్ ఎమ్మెల్యే చేశారు. సిగ్నిఫికెంట్ చేంజ్ అయితే ఇంక అనిపించట్లేదు.
ఏమీ లేదు. ఎవరు కన్నబాబు గారి వల్ల ఏమీ ప్రయోజనం కనపడలేదు అంటారు.
ఆయన మార్క్ ఏం చూపించిన కన్నబాబు గారు మంచి వ్యక్తే, కానీ వైసీపీ వల్ల
వైసీపీ వల్ల ఏమి అభివృద్ధి చేయలేకపోయారంటారా? ఈసారి చేంజ్ ఉంటుంది అంటారా ఇక్కడ కాకినాడ రూరల్లో?
రూరల్ ఎంపీ కూడా ఉదయ్ భాస్కర్ వస్తుంది.
ఎంపీ కూడా ఉదయ్ భాస్కర్. అంటే ఉదయ్ భాస్కర్ ఎవరో పెద్దగా తెలియదు అని కొంచెం వినపడుతుంది.
ఎందుకు తెలియదండి, టీ టైం పెట్టాడు.
ఉదయ్ శ్రీనివాస్. ఉదయ్ శ్రీనివాస్ ఎవరో తెలియదు అని కూడా అంటుంటారు.
టీ టైం పెట్టారు. చాలామంది యూత్కి ఇన్స్పిరేషన్ అవుతాడు ఇప్పుడు. ఓన్గా బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఇది చేయాలి, అంతే తప్పితే జనాలు పడి <laughs> దోచుకుని తినేయాలనే మైండ్ సెట్ ఉన్న వ్యక్తి కాదు.
ఓకే అండి, ఓకే.
నలుగురికి హెల్ప్ అవుతాడని.
ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుందని మీ ఒపీనియన్?
ముఖ్యమంత్రి అయితే కూటమి అయితేనే బెస్ట్ అండి.
ఎందుకండి కూటమి అంటే?
ఎందుకంటే అభివృద్ధి లేదు కదా, గత 5 సంవత్సరాల నుంచి మనం అభివృద్ధి చేయట్లేదు రాష్ట్రాన్ని. రాష్ట్రం అంతా కూడా ఒక 10 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళిపోయింది. దానివల్ల మనకి ఏంటంటే కూటమి రావడం వల్ల మనకు అభివృద్ధి జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి.
కూటమి రావడం వల్ల.
ఈ చుట్టుకి pawan kalyan రావాలండి, రావాలి ఈ చుట్టుకి.
pawan kalyan గారు రావాలి.
మరి మళ్ళా జగన్ గారు వచ్చారంటే మనం సంవత్సరం పొర కెరటం వచ్చేది.
ఎందుకంటారు అంతలాగా?
ఎందుకే ఉందండి, ఇంక అన్నీ మామూలే, ఇంక అన్నీ ఎడ చెప్పలేము.
ఇక్కడ మీరు కాకినాడ రూరలేనండి?
రూరల్.
పంతం నానాజీ గారు గెలుస్తారా?
కంపల్సరీ గెలాలి. మరి
మరి కన్నబాబు గారు గతంలో మంత్రిగా పనిచేశారు, ఆ ఇంపాక్ట్ ఏమి ఉండదంటారా మీ నియోజకవర్గంలో?
ఏం చెప్పలేము, ఇంకేం చెప్పలేమండి, అవదండి. ఇంకా అవునాకి ఏం మా ఊరికి మట్టుకి మాకేం చేయలేదండి.
చేయలేదు.
ఇక్కడ ఒక రోడ్డు కూడా పోయలేదండి,
పట్టించుకోలేదు. అయితే నానాజీ గారే గెలుస్తారంటున్నారు.
నానాజీ గారు కంపల్సరీగా గెలాలండి, తప్పనిసరిగా.
చెప్పండి.
తప్పనిసరిగా గెలాలి.
ఎవరండి? ఎవరు?
నానాజీ గారు.
నానాజీ గారు ఎందుకండి?
ఎందుకు పెన్షన్లు అవి తీసేసాడండి జగన్. కంపల్సరీ పెన్షన్, ఏ ఆధారం ఏమి లేకుండా పెన్షన్ కట్ చేసాడండి. అందుకుని ప్రభుత్వం మారాలి, మాకు chandrababu నాయుడు రావాలండి, మళ్ళీ రాష్ట్రం బాగుపడాలి, ఉద్యోగాలు రావాలంటే ఆయనే రావాలండి మీకు కంపల్సరీగానే.
మారాలంటారు.
ఏంటండి?
మరి కన్నబాబు గారు మంత్రిగా పనిచేశారు కదా ఇక్కడ.
కన్నబాబు గారి దగ్గర 3 సార్లు వెళ్ళానండి, సంవత్సరం తిరిగా 3 సార్లు వెళ్ళాను. అది కొన్నారు ఇది కొన్నారు, పెన్షన్ లేదు, ఇవ్వలేదు. chandrababu నాయుడు గారు ఇచ్చేవారు అని పెన్షన్ అప్పుడు నాకు 70 సంవత్సరాలు వచ్చాయండి. ఇప్పుడు నాకు తీసేశారు.
తీసేశారా మరి?
సంవత్సరం తిరిగాను, ఇవ్వలేదు. కన్నబాబు గారి దగ్గర 3 సార్లు తిరిగాను, ఇంటికి కూడా వెళ్ళాను, ఏం సమాధానం చెప్పలేదు. సచివాలయాన్ని సంవత్సరం తిరిగాను, అంతవరకు చేశారండి వాళ్ళు. ఏదో కరెంట్ ఉందన్నారు, అది ఉందన్నారు, ఇది ఉందన్నారు, తీసేశారు. ఇంకా అలా సతలపడి పోకున్నాం. మళ్ళీ chandrababu నాయుడు గారు వస్తే ఆప్షన్ ఏమిలో మళ్ళీ ఇస్తానని అంటున్నాడు.
ఓకే అండి. ఓకే.
అంతవరకే నేను చెప్పాల్సింది.
ఓకే అండి.
చేసాడండి జగన్.
ఏదండి?
3 ఎకరాల భూమి ఉన్నవాడికి రేషన్ కార్డు లేకుండా చేసేసాడు.
హ్మ్.
అంత అలా ఎంత చేసాడు, అది దానివల్ల నష్టం ఏమిటండి ప్రభుత్వానికి?
హ్మ్.
కనీసం 6 ఎకరాలు 8 ఎకరాలు ఉన్నవాడికి కానీ రేషన్ కార్డు ఇవ్వచ్చు.
హ్మ్.
బియ్యానికి అంత లోటు ఏమి ఉండదు కదా.
హ్మ్.
చేసి పనులన్నీ ఎదవ పనులండి ఇవన్నీ.
హ్మ్.
ఈ 5 సంవత్సరాలు బట్టి చూస్తున్నాం కానీ ప్రభుత్వం మారితే కానీ మార్పు అన్నది రాదు.
హ్మ్.
మార్పు రావాలంటే కంపల్సరీగా మన పైన ప్రభుత్వం మారాలండి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం మారాలంటే నానాజీ గారు కంపల్సరీ రావాలి, కంపల్సరీ.
ఇక్కడ నానాజీ గారు గెలవాలి. మరి నానాజీ గారు ఎలాంటి అడ్డంకి లేకుండా ఉంటుందా? tdp వాళ్ళందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారా? ఈ పిల్లి
చేస్తున్నారండి. పిల్లి అనంతలక్ష్మి గారు కానీ సత్యనారాయణ గారు కానీ అందరూ బాగానే చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్. బాగానే చేస్తున్నారు. ఈ కన్నబాబు గారు మినిస్టర్గా పనిచేసిన అనుభవం కానీ, ఆ ప్రభావం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు కానీ.
మనకి అవన్నీ ఎందుకండి వేస్ట్ అండి.
హ్మ్.
అది ఏంటంటే మనుషులను సోమరిపోతులు చేయడానికి తప్పించి ఏమీ లేదండి.
హ్మ్.
ఇప్పుడున్న రేట్లు పెట్టి చూస్తే ప్రతి మానవుడు కూడా చాలా గట్టిగా ఉందండి.
హ్మ్.
అసలు ఎవరో తినడానికి కూడా కష్టంగా ఉంది అప్పటికప్పుడు చూసుకుంటేనే.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే.
అదే అండి, ఇప్పుడు ఏ పథకాలు ఏమి లేకుండా అనుకోండి, chandrababu టైంలోనే అందరూ బాగున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
100 రూపాయలు వచ్చినా అన్నట్లుగా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 1000 రూపాయలు తెచ్చుకున్నా తిన్నాక తిండి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్నబాబు గారు ఆయన నెగ్గిన తర్వాత శెట్టిబలిజ కాలనీలోకి వచ్చి మాకు చార్టీస్ భూమి ఇప్పిస్తా అన్నారండి, దస్తావేజులు చేయిస్తా అన్నారు.
హ్మ్. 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 ఆ! ఆ!
మళ్ళీ నెగ్గిన తర్వాత మా వీధిలోకి కనీసం అడుగు కూడా పెట్టనని చెప్పారు.
ఆ! ఆ!
ఇప్పుడు మొన్న ఓట్ల ఎలక్షన్ ముందు ఆయన మళ్ళీ కనబడ్డారు.
ఇప్పుడు.
మరి చెప్పిన మాట నెరవేర్చాలి కదండి, నెరవేర్చాలి కదండి.
నిలబెట్టుకోవాలండి. అవును.
మేము ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, మేము తర్వాత కార్యక్రమం మేము మీకు ఏం కావాలంటే అది మీకు హామీ ఇస్తున్నాం, చేస్తామని చెప్పారు.
చేస్తా ఉన్నారు.
మేమేం అడగలేదండి. ఓన్లీ చార్టీస్ భూమి మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, అందుకని చెప్పి మీరు మాకు అది రాసిచ్చేలా చేయమని చెప్పాం. ఆ రాసిచ్చేలా చేయమని చెప్తే పోనీ ఇంత రేటు మేము నిర్ణయించామండి, ఆ రేటు మీరు సగం కట్టుకోండి, ప్రభుత్వం సగం కడుతుంది, అప్పుడు మీకు మేము చేసి పెడతామని చెప్పాలి కదండి.
అదేం లేదు.
అలాగా కూడా చేసి పెట్టలేదు. కానీ మా వీధిలో వాళ్ళందరూ కూడా మేము ఒకవేళ వాళ్ళు అమౌంట్ ఇమ్మన్నా ఇస్తామని ఇవ్వడానికి రెడీగా కూడా ఉన్నామండి. కానీ ఆ పని ఆయన చేయలేదు.
చేయలేకపోయారు.
అదే కాదు, జగన్ గారి ప్రభుత్వంలో ఏంటంటే ప్రతిదీ హైలైట్ రేట్లు, రేట్లు హైలైట్ రేట్లు.
రేట్లు బాగా పెరిగినాయి అంటారు.
గ్యాస్ ఎప్పుడూ అంత రేట్ లేదు, పామాయిల్ ఎప్పుడూ అంత రేట్ లేదు. అదే కాదు, వంట సరుకులే కాదు, బయట సరుకులే కాదు, అన్నీ పెంచి సంవత్సరానికి 3 లక్షల రూపాయలు కుటుంబానికి ఇచ్చి మనుషులందరినీ సోమరిపోతులుగా తయారు చేసి ఆయన సంవత్సరానికి 10 లక్షల రూపాయల ఆదాయం ఒక కుటుంబం మీద. అది అంటే 6,50,000 మనిషికి కుటుంబానికి ఆయన సోహా చేశారు.
pawan kalyan రావాలనుకుంటున్నాం.
pawan kalyan ఎందుకండి?
ఏదైనా నిర్బంధంగా చేస్తాడు ఆడైతే కంపల్సరీగా అతను రావాలని కోరుకుంటున్నాం మేము.
అవునా?
మాదైతే మా సీట్ అయితే kakinada rural అయితే పంతం నానాజీ గారు వచ్చారు.
పంతం నానాజీ గారా? కన్నబాబు గారు మరి మినిస్టర్ గారు పనిచేశారు, ఆ ప్రభావం ఉండదా?
ఏం చేసినా ఇంకా ఏం లేదు అది. అప్పుడు కూడా ఒక విధంగా మన వాళ్ళు అందరూ కలిపి చేసిన మళ్ళీ అయ్యాడు కానీ అయినా అది ఇప్పుడు ఈసారి janasena కంపల్సరీ సీట్ ఎట్టుకో.
ఏముండదంటారు ఈసారి? ఇక్కడ janasena, పిఠాపురం కూడా janasena.
ఇక్కడ పిఠాపురం కూడా janasena పడిపోతుంది.
ఎంపీ గారు, ఎంపీది కూడా మీకు జనసేనకి ఇచ్చారు కాకినాడ.
కాకినాడ జనసేనకి ఇచ్చారంటే అది కూడా ఫైట్ గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది అంటారు.
సిటీ కూడా వనమాడి కొండబాబు గారు రావాలనుకుంటున్నారు.
సిటీ కొండబాబు గారే. మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ఇస్తున్నారు కదన్నా, ఇంపాక్ట్ ఏమి ఉండదంట?
ఎందుకండి ఎవరికి అందినాయండి పథకాలు? ఎవరికి అందినాయి?
ఎవరికి అందలేదంటారా?
ఎవరికి అందరు? ఏ ఆరోగ్యశ్రీ అన్నారు, నా కాలుకే 7 లక్షలు అయింది. ఆరోగ్యశ్రీ లేదు, ఏమి లేదు.
అవునా?
ఈసారి జగనే నాకు.
జగన్ గారే ఎందుకంటారు?
ఆ! ఎందుకంటే సంక్షేమ పథకాలు పేదలకి బాగా అండగా ఉన్నాడు. ఇంకా విద్యా దీవెన, నెక్స్ట్ విద్యార్థులు చదువుకోవడానికి మాత్రం మెయిన్ వాళ్ళు డబ్బులు లేకుండా వాళ్ళు చదువుకోవడానికి బాగా ఉపయోగపడ్డాడు. అది.
అన్ని రకాలుగానే బాగానే చేశారంటారు పరిపాలన అయితే.
బానే ఉపయోగపడ్డాడు అదని. ఆ! బానే బానే చేశాడు.
కానీ 3 పార్టీలు కలిసి వస్తున్నాయి, ఇంపాక్ట్ ఏమి ఉండదంటారా మరి?
ఇన్‌ఫాక్ట్ ఉంటది. ఉంటది, కొంతవరకు ఉంటదండి. మన వరకు వస్తే ఒక 100, 120 వరకు రావచ్చు. అదే అని నా అభిప్రాయం.
కొన్ని సీట్లు తగ్గినా కానీ అలాగే గతంతో పోలిస్తే జగన్ గారే మళ్ళీ సీఎం అంటారు.
ఆ! ఆ! సీఎం అవ్వడానికి అవకాశం ఉంది.
ఏ నియోజకవర్గం సార్ మీది?
మాది కాకినాడే.
kakinada rural.
Kakinada rural.
Pantam Nanaji గారు లేదా Kurasala Kannababu ఎవరు వేవ్ గట్టిగా నడుస్తుంది ఇక్కడ?
ఇక్కడ ఇద్దరూ గట్టిగానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
అదండి.
ఇద్దరు పోటాపోటీగానే ఉంటుందంటారా రూరల్లో?
పోటాపోటీగానే ఉన్నది ఉన్నది ఉన్నది.
ఎంపీగా ఎలా ఉండిపోతుందండి? ఎంపీగా కాకినాడ ఉదయ లేకపోతే చలమలశెట్టి సునీల అంటే
ఎంపీగా అంటే కొద్దిగా పిఠాపురంను ఇక్కడ కూడా రూరల్ కూడా ఇక్కడ కొద్దిగా మన janasena ప్రభుత్వానికి కొద్దిగా అండగా ఎక్కువగా ఉంది.
రూరల్లో janasena ప్రభావం. ఓకే అండి, ఓకే.
అదండి. అదే కొద్ది తగ్గిన సీట్లు మనోడిదే వచ్చేలా ఉంది, జగన్‌ది.
జగన్ గారిదే వస్తుంది.
జగనే వచ్చేలా ఉంది.
రైట్ అండి.
అదండి. అది.
నాన్నగారు మాట్లాడతారు మీరు ఏమన్నా?
విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మూడు ఇస్తే ప్రజలకు ఉన్నవాడికి లేనివాడికి అందరికీ మంచి జరుగుతుంది. అలాంటి వ్యక్తే మన రాష్ట్రానికి కావాలి.
ముఖ్యమంత్రి అవ్వాలంటారు. ఎవరు వచ్చినా ప్రస్తుతం ఉపయోగం లేదంటారా?
ఎవరు వచ్చినా కూడా ఎవరు వచ్చినా ఆ మూడు చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు లేనిపోని పథకాలన్నీ పెట్టేసేసుకుని జనాల చేత తిట్టించుకోవడం ఎందుకు? ఉన్నది వాస్తవం ఏం కావాలి? కడుపు నిండా తిండి కావాలి, మనకు రోగం వస్తే చూపించుకోవడానికి అది కావాలి, ప్రతి ఒక్కరికి ఏం కావాలి?
వైద్యం కావాలి, పిల్లలు చదువుకోవడానికి చదువు కావాలి.
వైద్యం, విద్య కావాలి. ఇంగ్లీష్ మీడియం పెడుతున్నారు, దేనికి? అందులో చెప్పే టీచర్ ఎవరు? 35 మార్కులతో పాస్ అయిన టీచరు. ఆ టీచర్ వాళ్ళు ఎవరు పాడవుతున్నారు? ఆ క్లాస్లో ఉన్న 25 మంది 30 మంది పిల్లలు చదువు పోతుంది కదా.
పాడైపోతుంది.
ఇప్పుడు ఏది పెట్టినా కూడా పిల్లల భవిష్యత్తు కోసం. ఆ పిల్లల ఎడ్యుకేషనే పాడైపోతుంటే ఆ టీచర్ ఏం కావాలి? ఆ టీచర్ క్వాలిఫికేషన్ టీచర్ ఉందనుకోండి, ఈ 60 మంది 50 మంది ఉన్న పిల్లలు భవిష్యత్తు బాగుపడుతుంది.
ఇది kakinada rural నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు aadhan.